హాయ్ అండి అందరికీ, welcome to green tea food court. ఎప్పుడూ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తిని బోరు కొట్టినప్పుడు ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేసుకొని తింటే బాగుంటుందండి. వెజిటేబుల్లో కూడా స్వీట్ కార్న్ వేసుకొని తింటే బాగుంటుందని చేశాను, చూడండి ఒకసారి. ముందుగా మనకు కావాల్సిన కాయగూరలన్నీ అన్నీ క్లీన్గా కడుక్కొని కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టి ఒక పీసు బటర్ వేసుకోవాలండి. ఆయిల్ ఒక రెండు గరిటెలు వేసుకున్నాండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బటర్ ఉన్నా లేకున్నా స్కిప్ చేయొచ్చండి. తర్వాత స్టార్ అనాస్ ఒకటి, దాల్చిన చెక్క రెండు, ఒక నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ జీలకర్ర, అన్నీ ఒకసారి ఆయిల్లో అలా తిప్పుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఒక్కొక్కటి వేసుకోవాలి. First carrot, next capsicum, beans, ఇట్లా అన్ని ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకొని ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకోవాలండి. స్వీట్ కార్న్ బిర్యానీ కాబట్టి స్వీట్ కార్న్ కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. ఇలా స్వీట్ కార్న్ మొత్తాన్ని ఆయిల్లో కొద్ది ఆయిల్లో తిప్పి తర్వాత కొద్దిసేపు ప్లేట్ మూసుకుంటే బాగుంటుందండి. ప్లేట్ ఓపెన్ చేసి ఇంకొకసారి అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. మిక్స్ అయిన తర్వాత సాల్ట్ తగినంత, ధనియాల పొడి ఒక స్పూను, కారం పొడి కొద్దిగా, గరం మసాలా ఒక స్పూను, అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పట్టుకుంటే మంట బాగుంటుందండి. ఇప్పుడు కారం మనకు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలి.
టమాటానంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ప్లే ప్లేట్ మూస్తే ఆవిరి బట్టి టమాటా త్వరగా ఉడుకుతుంది. టమాటా ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. మనం రెండు గ్లాసులు బియ్యం వేస్తున్నాం కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి one and half glass water వేసుకోవాలి. వాటర్ బాగా వేడైన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టి తర్వాత తీస్తే ఇలాగ నెమ్మదిగా కలుపుకోవాలి. వాటర్ డ్రై అయిన తర్వాత కొత్తిమీర కొంచెం చల్లి ప్లేట్ మూసి ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో ఉంచి ఒకసారి తిప్పి చూస్తే మొత్తం వాటర్ డ్రై అయిపోయి ఉంటుందండి. పలపలాగా మెతుకులు అంటుకోకుండా సూపర్గా ఉంది కదండి బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి టేస్ట్. నేను తిన్నానండి, చాలా బాగుంది. మీరు కూడా ఈ వీకెండ్ చేసి తినాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Please subscribe చేయండి మా ఛానల్ని.